శ్రీకాళహస్తీశ్వరాలయంలో సంకటహర చతుర్దశి హోమ పూజలను ఆలయ వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. పలువురు భక్తులు గణపతి హోమాన్ని తిలకించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని గణపతి హోమం చేపట్టారు. దేవస్థానం డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి దంపతులు భక్తుల కోసం గణపతి హోమం సేవగా సంకటహర చతుర్దశి నాడు పురస్కరించుకుని ఆలయంలోని అంజి అంజి వినాయక స్వామి వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు జరిపి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. గణపతి హోమాన్ని వేదోక్తంగా నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. అనంతరం మూల విరాట్టుకు విశేష అభిషేకాలు నిర్వహించి విశిష్ట అలంకారాలు చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ హోమాది కార్యక్రమాల్లో అధిక మంది భక్తులు పాల్గొని గణపతి హోమాన్ని చేయించుకున్నారు. ఈ పూజాది కార్యక్రమాల్లో దేవస్థానం deputy E O N R Krishna Reddy, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అస్యాదేవ ప్రతిష్టతి స్వాహా. కలిసి కదిలించు. యజ్ఞాన యజ్ఞమైతుంది సావేసి ఏకదా బ్రహ్మణ పార్వతీ సుతయే హర హర గణాధిప.